గాలి జనార్దన్ రెడ్డికి హైకోర్టులో ఊరట. మైనింగ్ కేసులో శిక్ష విధించబడిన గాలి జనార్దన్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు తాత్కాలిక ఊరట కల్పించింది. ఆయనకు విధించిన ఏడు సంవత్సరాల జైలు శిక్షపై హైకోర్టు స్టే విధించింది. అయితే కోర్టు కొన్ని నిబంధనలు కూడా విధించింది. పాస్పోర్ట్ను సరెండర్ చేయాలని, విదేశాలకు వెళ్లాలంటే కోర్టు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలని, పది లక్షల విలువైన రెండు షూరిటీలు సమర్పించాలంటూ కోర్టు ఆదేశించింది. ప్రజాప్రతినిధిగా సేవ చేసిన బాధ్యత తనపై ఉందని, తనపై చాలా మంది ఆధారపడి ఉన్నారంటూ గాలి వాదించారు. తాను అక్రమ మైనింగ్ చేయలేదన్న విషయాన్ని మాత్రం స్పష్టంగా చెప్పలేదు. ఈ స్టేతో గంగావతిలో ఉప ఎన్నికలు జరిగే అవకాశం లేకుండా పోయిందని, శిక్ష ఖరారైతే మళ్లీ అనర్హత వేయబడే అవకాశం ఉందని, కేసు ఇంకా కొనసాగే అవకాశం ఉందంటూ న్యాయవర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఇప్పటికీ ఈ కేసు మళ్లీ సుప్రీంకోర్టు దాకా వెళ్లే అవకాశం ఉన్నట్లు సమాచారం.